ఇప్పుడు కేసీఆర్ ఎట్లున్నది మరి congress వచ్చినాక ఏమనిపిస్తుంది నీకు?
congress కష్టమే మేడం, మీరు ఏమన్నా మంచిదే.
congress
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఎలాంటిది ఎండ కొదవలేదు. మేము చిచ్చేసి కచ్చుకొని ఇంట్లో వండుకున్నాము, పొలాలు వాడిని తెల్లారి వచ్చి చిత్తు పని చేసుకున్నాం. ఇప్పుడు అసలు కరెంట్ కాడ మళ్ళీ వెనకట్లకైనా పన్నుడు అవుతుంది.
హండ్రెడ్ అవుతుందా?
నిజంగా మేడం మేము ఏడుచుకున్నాం పొలాల కాడికి పోయి మొత్తం ఎండిపోయింది.
అంతేనా?
బాధ అనిపించింది మేడం.
ఏడవకు ఏడవకు ఏడవకు.
నాది ముప్పై గుంట పొలం పక్కన మాడిపోయింది. పైగా యాభై వేలు పెట్టి కూటికి తీసుకొని లాభం లేదు. ఇది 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 రెడ్డిది కవులు పట్టుకున్నా ఇది చేసుకున్నప్పటికీ బావి ఉండేప్పటికీ ఇది వండింది. నా సొంతం లేకుండా మేయింది, మగ్గిన మాడిపోయింది, గొర్రె మేసిపోయినాయి.
ఏడవకే ఏడవకు ఏడవకు ఏం కాదు.
కానీ ఒక్క సెడ్డం నెర నెరవేరితే అన్ని సెడ్డం నెరవేర్చిన మేడం. అది ఒక్క రెండు పిల్లలు గుంగిపోవచ్చు కానీ మొత్తం ఆంధ్రకు నీళ్ళు అమ్ముకొని కరువు తెచ్చిండు మేడం. revanth Reddy ఆంధ్రకి అమ్ముకున్న నీళ్ళు నీళ్ళని ఎటుపోయినాయి, ఏ దేశమైనా ఆంధ్రకి ఆయన గెలిచిన కాడికి ఆంధ్రకి పోయినాయి నీళ్ళని. ఇలా మాకు ఇయ్యలే, మా తెలంగాణకి ఇయ్యలే. మన కొన్ని జిల్లాలు ఒక ఒక రకంగా చూసిండు మేడం. ఒకప్పుడు ఎండిపోయే పొలాలు కొత్తపల్లి చెరువు నుంచి ఎక్కడ తూము తీసి చెర్రకలు పడగొడితే మాకు లక్షల పొలాలు ఆ ఎట్టి కట్టుకున్న వారిని ఒక్క రైతన్న సో కన్నీరు తీయలే. కానీ ఇప్పుడు తీసే పరిస్థితి వచ్చింది.
ఏడవకు ఏడవకు. నేను వచ్చి నేను నేర్పిస్తున్నా నానే.
అట్లేం లేదు మేడం, బాధ అనిపిస్తుంది.
ఏడవకు ఏడవకు బా. ఇక ఎవరికైనా బాధ అనిపిస్తాయి కానీ పెట్టుబడికి ఇక తెచ్చినావు కదా, అప్పు తెచ్చినావా? ఎంత తెచ్చినావు?
అప్పు తెచ్చిన లక్ష రూపాయలు తెచ్చిన పడ్డట్టే మేడం.
లక్ష రూపాయలు. ఇప్పుడు నీ మీద పడ్డట్టు ఇక. ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకులు లేరు.
ఓ బిడ్డకు పెళ్లి చేసినావు. ఇప్పుడు ఎట్లున్నది మీకు?
బిడ్డలు ఇప్పుడు ఇంకేడా ఇంకా ఇప్పుడు అయితే మాకు ఇక్కడ ఐకేపీ సాలు కాలేదు. ఇప్పుడు
కౌలు రైతులకు పెన్షన్ ఇస్తా అన్నాడు కదా, కౌలు రైతులకు కూడా పైసలు ఇస్తా అన్నాడు మరి.
అవుతాడు కానీ ఏది లేదు, అది అమలు చేయలే, కమలనాథులకు పిలిపించుకోలే. నువ్వెలా భూమి ఉంటున్నావు, నువ్వు ఎవరు చేస్తావు అడగలే, దాన్ని ఎరుపాయి చేయలే మేడం. అది ఆ ముచ్చటే లేదు.
అసలు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా అన్నాడు.
ఒక పేరు పెట్టి అరుడు మందమే లేదు, ఇయ్యలే ఇయ్యలే.
ఏ నీ బిడ్డలు ఉన్నారా?
గవ్వే లక్ష రూపాయలు ఇస్తారు మేడం. నాకు బిడ్డలుగా నా బిడ్డ ఈ బిడ్డకి ఇంకా పెళ్లి కాలే.
పెళ్లి కాలే. ఆమెకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇస్తాడా?
ఏం లేదు మేడం, వేయలే వేయలే.
వేయలే. కళ్యాణ లక్ష్మికి ఇట్లా ఏమన్నా వచ్చిందా?
అప్పుడు అప్పుడు ఏం లేదు మేడం.
ఇప్పుడు బిడ్డకు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఏనా?
కేసీఆర్ ఆయన పెట్టిన పథకమేనా, ఈయనేం పెట్టిండు ఈయనేమి ఇచ్చిండు. ఆయన పెట్టిన పథకాలే నడుతున్నాయి ఇప్పుడు. మాకు పింఛనుసుగా మా మగ్దుంపులో రెండు వందల మందికి పింఛను వచ్చింది, వృధా పింఛని.
మరి నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు కదా.
నాలుగు లేదు, ఏది లేదు.
కేసీఆర్ అప్పులు తెచ్చిండు అన్నాడు, మరి ఎట్లా పడుతుంది?
ఈయన అప్పు చెప్తే అంత నడుస్తుంది, ఈయనదేం ఎట్లా నడుస్తుంది? ఈయన ఇంట్లో సెట్ ఉన్నది దుబ్బు ఖర్చు పెట్టేందుకు.
అంతే కదా.